ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన దేవుని వాక్యము బలమైనది మరియు శక్తివంతమైనదియునయున్నది. దేవుని వాక్యము నిత్యము మారనిదిగా ఉన్నది. అది రెండంచులు గల ఖడ్గము. కాబట్టి ప్రతిదినము దేవుని వాక్యమును ధ్యానించుతున్నప్పుడు ఆయన వాక్యము మనము నడవవలసిన త్రోవలో మనలను నడిపిస్తుంది, మనలను మంచి బాటలో పయనింపజేస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అంధకారములో జీవించుతున్నారా? చీకటి మిమ్మను చుట్టుముట్టి ఉన్నదని చింత కలిగి ఉన్నారా? అయితే కలవరపడకండి, ఎందుకంటే మన దేవుని వాక్యము మనకు వెలుగునిస్తుంది. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈ లోకములో ఏదియు శాశ్వతము కాదు. మానవులు ఇచ్చిన వాక్కు కూడా మరుగైపోతుంది, కానీ దేవుని వాక్యము నిత్యము నిలిచి ఉంటుంది. పూర్వకాలము మొదలుకొని ఎన్నో మార్పులు ఏర్పడినవి, కానీ ఒకటి మాత్రమే అన్ని కాలములలో నిలిచియున్నది, అదే దేవుని వాక్యము. అది సదాకాలము నిలిచి ఉంటుంది. అవును ప్రియులారా, మానవుని వాక్కు కంటే దేవుని వాక్యము నిత్యము నిలిచి ఉంటుంది. ప్రపంచము విచ్ఛిన్నము కావచ్చును, మనము కూడా కనుమరుగైపోవచ్చును, కానీ దేవుని వాక్యము శాశ్వతముగా నిలిచి ఉంటుంది. అందుకు దేవుని వాక్యం ఏమంటుందో గమనించండి. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈరోజు మనము చూసేది శాశ్వతమైనది కాదు. శాశ్వతమైన విషయం అంటూ ఉంటే అది దేవుని వాక్యమే. ఎందుకంటే అది ఎంతో శక్తివంతమైనది. మీరు దేవునితో సజీవమును కలిగి ఉండటానికే దేవుని వాక్యమును ప్రతిదినము చదివి ధ్యానించమని ఈ దినము నేను మిమ్మను కోరుకొనుచున్నాను. ప్రియులారా, గొప్ప సువార్తికుడు మరియు మెథడిస్ట్ సంఘ వ్యవస్థాపకుడైన జాన్ వెస్లీ గారిని ఒకరోజు వారి సంఘములో ఉన్న ఒక స్త్రీ ఇలా ప్రశ్నించింది, అయ్యా, రేపు రాత్రి మీరు చనిపోతున్నారు అని మీకు తెలిస్తే మిగిలిన సమయాన్ని ఎలా గడుపుతారు అని. అందుకు ఆ జాన్ వెస్లీ చాలా తీరిగ్గా, ఈరోజు నేను ఏ ఏ పనులు చేయాలని ముందుగా నిర్ణయించుకున్నానో, అనగా అనేక ప్రాంతాలలో సువార్తను ప్రకటిస్తాను, వాక్య పరిచర్య చేస్తాను. ఆ తర్వాత రాత్రి నా గదికి చేరి నన్ను నా దేవుని హస్తాలకు అప్పగించుకొని మంచం మీద విశ్రమిస్తాను. మీరన్నట్టుగా అర్ధరాత్రి నేను చనిపోతే మహిమలోకములో కళ్ళు తెరుస్తాను అని గొప్ప నిశ్చయముతో జవాబిచ్చాడట. ప్రియులారా, సిద్ధపాటు కలిగిన ఆ గొప్ప సువార్తికుడు జాన్ వెస్లీ భక్తుడు ఎంత గొప్ప సిద్ధపాటు కలిగి ఉన్నాడో చూశారు కదా. పరిశుద్ధ లేఖన భాగము మనము గమనించినట్లయితే, నరుని ఆయువు గడ్డువలెనున్నది, అడవి పువ్వు పోయినట్లు వాడు పోయును, దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాని నెరగదు. మరియు సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. యెహోవా తన శ్వాసము ద్వారా దాని మీద ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును అన్న వచనముల ప్రకారం ప్రియులారా, అవును, ఏదో ఒకరోజు పువ్వు వలె మనము వాడిపోవాల్సిందే, రాలిపోవాల్సిందే. కానీ రాలిపోయిన తర్వాత, అనగా మనము కన్ను మూసిన తర్వాత పరలోకములో కళ్ళు తెరుస్తావో లేక నిత్య నరకంలో కళ్ళు తెరుస్తావో అది మీ సిద్ధపాటుపై ఆధారపడి ఉంటుంది. సూటిగా ఒక ప్రశ్న మనలను మనము వేసుకుందాం. ఈ రాత్రి మనము కన్ను మూయాల్సి వస్తే పరలోకములో కళ్ళు తెరుస్తామా? ఆ విశ్వాసం, ఆ నిశ్చయత, ఆ నిరీక్షణ మీరు కలిగి ఉన్నారా? లేక మీరు చేసిన పాపములను బట్టి, మీ నటన జీవితాన్ని బట్టి, మీ రహస్య పాప బ్రతుకును బట్టి మీలో ఇంకా దాగి ఉన్న, మిగిలి ఉన్న, వదిలిపెట్టలేకున్న పాపిష్టి చేష్టలను బట్టి నరకములో కళ్ళు తెరుస్తారా? ఒక్కసారి ఆలోచించుకోండి. మీ పాపమును విడిచి వాక్యానుసారముగా జీవించే వారిగా మిమ్మల్ని మీరు కనపరుచుకొని పరలోకములో సుస్థిరమైన స్థానమును సంపాదించుకొనండి. ప్రియులారా, మన ప్రపంచములో అనేకులు గొప్ప గొప్ప స్థానములలో ఉన్నను వారందరూ అంతమైపోయారు. కాబట్టి ప్రియులారా, పరిస్థితులను మనుషులను మారవచ్చును, లేక కాలము గతించిపోవచ్చును. కానీ దేవుడు సదాకాలము నేను నిలిచి ఉండెదను, నేనే దేవుడను అని సెలవిస్తున్నాడు. ఈ లోకములో ఉన్న ప్రతీదీ గతిస్తుంది, కానీ దేవుడు మరియు ఆయన వాక్కు గతించవు కాబట్టి దేవుని వాక్యము సదాకాలము నిలిచి ఉంటుంది అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తున్నది. దేవుని వాక్యమును ఆశ్రయించి అభివృద్ధిని పొందుకొనండి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము ఎంతో బలము గలది. అది రెండంచులు గల ఖడ్గము వంటిది. అది మిమ్మును నీతి మార్గములో నడిపిస్తుంది. అంత మాత్రమే కాదు, అది అజ్ఞానులైన మనకు తెలివినిస్తుందని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివిని కలిగించును అన్న వచనము ప్రకారం ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము మనకు తెలివి కలిగిస్తుంది. యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే గదా అన్న వచనము ప్రకారం కాబట్టి ప్రియులారా, మీరు కూడలిలో నిలవబడి ఏ మార్గంలో వెళ్ళాలో, తరువాత ఏమి చేయాలో నిర్ణయించుకోలేని స్థితిలో ఉన్నారా? అయితే భయపడకండి. ఎందుకంటే దేవుని వాక్యాన్ని చదివి ఆయనకు ప్రార్థించండి. ఆయన మీ జీవితంలో చీకటిని తొలగించి వెలుగును తీసుకువచ్చి తన వాక్యము ద్వారా మీతో మాట్లాడుతాడు. ఆయన వాక్యము ఆ విధముగా చేయడానికి బలమును జీవమును కలది. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించున్నది అన్న వచనము ప్రకారం ప్రియ సహోదరి సహోదరుడా, మనం నూతన శక్తిని పొందడానికి దేవుని వాక్యాన్ని చదివి ధ్యానించాలి. అందువల్ల మనం నిత్య జీవాన్ని పొందుకుంటాం. ఎప్పుడైతే మీరు దేవుని వాక్యాన్ని చదువుతారో ప్రాణాత్మలను కీళ్లను మూల్గును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచు ఈ లోకంలో మీరు నడవవలసిన మార్గమును మీకు బోధిస్తుంది. మీరు ఆయన వాక్యాన్ని చదివి దానిని మీరు ధ్యానించినట్లయితే దేవుని వాక్యము మీ జీవితాలను మార్చివేస్తుంది. మీ అంధకారము నుండి మిమ్మల్ని విడిపించి ఆయన వాక్యము మీ పాదములకు దీపమును మీ మార్గములకు వెలుగుగా ఉండి మీకు తెలివిని కలిగించి మీరు నడుచుచున్నప్పుడు మీ అడుగు ఇరుకున పడకుండా, మీరు పరిగెత్తునప్పుడు మీ పాదము తొట్రిల్లకుండా చేసి మిమ్మను సంపూర్ణమైన స్థితికి తీసుకువెళ్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకునుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవా, గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినమును మాకు దయచేసిన విధానానికే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, నీ వాక్కులోని గొప్పతనమును మాకు బయలుపరుచున్నందుకై మీకు స్తోత్రములను చెల్లించున్నాం. నీ వాక్కు ఎన్నటికీ మారదు. దేవుని వాక్యమందున్న ప్రతి వాక్యమునందు మేము విశ్వాసముంచున్నాం. దేవా, నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడము. నేటికిని నీ వాక్యము మాతో ఎలా మాట్లాడుతుందో మేము గ్రహించాం. కాబట్టి దేవా, నీ వాక్యాన్ని చదవడానికి, వినడానికి, శ్రద్ధ వహించేందుకు మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా హృదయములోని చీకటిని నీ వాక్యము చేత తొలగించి మాకు సహాయము చేయమని బ్రతిమలాడుకొనుచున్నాం. నీ వాక్యము మా పాదములకు దీపమును, మా త్రోవలకు వెలుగునై ఉండునట్లు కృపను చూపుము. దేవా, నీ వాక్యమును మేము ధ్యానించున్నప్పుడు మా అడుగు ఇరుకున పడకుండా, మేము పరుగెత్తున్నప్పుడు మా పాదములు తొట్రిల్లకుండా చేయము. మా నడతలను శుద్ధి చేసుకున్నటకు నీ వాక్కును మాకు అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డల్ని ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షలు రాసి ప్రతి బిడ్డకు కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి గడిచిన సంవత్సర కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో ఆకాశమందు ఆసీనుడవైన అయిన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి వారికి కావలసిన సమస్తమును అనుగ్రహించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.